Hi friends, welcome back to R S Ruchulu. ఈరోజు మనం పెసరట్టు మరియు సీమకారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెండిటి కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పెసరపప్పు ఒక కప్పు, మినప్పప్పు రెండు స్పూన్లు, బియ్యం రెండు స్పూన్లు వేసుకొని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి ఎనిమిది గంటలు లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పును మరొకసారి శుభ్రంగా కడిగి మిక్సీలోకి వేసుకొని పచ్చిమిర్చి మూడు, మీరు కావాలంటే పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని కూడా యూజ్ చేయొచ్చు, జీలకర్ర ఒక స్పూన్, అల్లం కొంచెం, రుచికి తగినంత సాల్ట్, శనగపిండి ఒక స్పూన్. ఈ శనగపిండి వేసుకోవడం వలన పెసరట్టు చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పెసరట్టులోకి అదిరిపోయే కారం ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయిని తీసుకొని పదిహేను ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే మిర్చి మాడిపోతే కారం టేస్ట్ మారిపోతుంది. వేయించుకున్న మిర్చి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వాటితో పాటు ఆరు వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ కట్ చేసిన రెండు పెద్ద సైజు టమాటో, ఒక ఆనియన్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత టమాటో ఆనియన్ పేస్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్, మీకు నచ్చితే పసుపు కూడా వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. వీటిని కలుపుతూ ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. దీనికి లో ఫ్లేమ్లోనే ఐదారు నిమిషాల సమయం పడుతుంది. చూసారు కదా, ఆయిల్ పైకి తేలి కారం ఎలా ఉందో. అంతే అండి, కారం అయిపోయినట్లే. ఈ కారం దోశ, ఇడ్లీ, వడ, బోండా వీటిలో దేంట్లోకైనా ఈ కారం బాగుంటుంది. ఇప్పుడు పెసరట్టు ఎలా చేయాలో చూద్దాం. గ్రైండ్ చేసి పక్కనుంచిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని దోశ ప్యాన్ బాగా హీట్ అయ్యాక పిండిని పోసుకొని దోశలా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దోశ చుట్టూ దోశ మీద కూడా కాస్త ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెసరట్టుని బాగా కాల్చుకోవాలి.
పెసరట్టు కాలడానికి టైం పడుతుంది. వన్ సైడ్ పెసరట్టు కాలిన తర్వాత మరొక వైపుకి కూడా తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. అంతే అండి, రుచికరంగా ఉండే ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా అందరూ ఇష్టపడతారు. సింపుల్ కదా, మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.